హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఎక్కడికి వచ్చానని అనుకుంటున్నారా? కువైట్లో ఉన్న ఫహహీల్ బీచ్కి అయితే వచ్చాను నేను. ఫహహీల్ బీచ్కి రావాలని అనుకోలేదు, కానీ చిన్న పని ఉండి అయితే నేను బయటికి వెళ్ళాము. అక్కడ బీచ్ అయితే కనబడింది వెళ్ళేదారిలో, కాసేపు చూసి అయితే వెళ్దామని అయితే ఇలా వచ్చాము. చూడండి, బీచ్ అయితే చాలా బాగుంది కదా. కో నేను ఎప్పుడు ఫహహీల్ బీచ్కి అయితే రాలేదు. కువైట్ సిటీ మాలియా దగ్గర ఉన్న బీచ్కి అయితే వెళ్ళాను చాలాసార్లు. ఇదే ఫస్ట్ టైం రావడం. బీచ్ అయితే మొత్తం తిరగలేదు, కొంచెమే చూపిస్తున్నాను మీకు వీడియో. నేను ఎక్కడి వరకు అయితే వెళ్ళానో అక్కడ వరకు. చూడండి, భలే ఉంది కదా. ఇవన్నీ బోటు బోట్లు అయితే ఎక్కించుకుంటారంట, కానీ ఇప్పుడైతే ఎక్కించుకుంటలేదంట. భలే ఉంది కదా. బయట అయితే చలి విపరీతంగా ఉంది, అందువల్ల అయితే ఎవ్వరు కూడా లేరు. మేము కూడా ఒక పది నిమిషాలు ఉన్నామంతే. ఎక్కడ చూసినా స్వెటర్లు వేసుకుని తిరుగుతున్నారు చూడండి, అంత చలిగా ఉంది. బాగుంది కదా. ఇలాంటి క్లైమేట్లు అయితే వేడి వేడిగా బజ్జీలు వేసుకుని తింటాం మన ఇండియాలో అయితే. ఇక్కడైతే ఇలాంటి చలికి వీళ్ళు బయట తిరుగుతూ ఉంటారు. బీచ్ కొంచెం అలా ఐదు నిమిషాలు చూసిన తర్వాత లోపలికైతే వెళ్ళాం పక్కన మాల్లోకి. పక్కన మాల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమో ఏదో ఏదో షాపింగ్లు ఉంటాయని అనుకున్నాను. షాపింగ్లు ఉన్నాయి, కానీ షాపింగ్ మాల్లో బట్టలు అన్నీ ఉన్నాయి, కానీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. పైన మేము వెళ్ళలేదు పైకి. లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద స్విమ్మింగ్ పూల్ అయితే ఉంది. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి ఒక రెండు మూడు ఫోటోలు తీసుకుని అదంతా వీడియో తీసుకుని వచ్చేసాము. పైన చూడండి గద్దలు ఎలా తిరుగుతున్నాయో చేపల కోసం. చేపలు ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి చెప్పండి? గద్దలకు కూడా అంత ఇష్టం ఆ చేపలు కదా. నేనేం మాట్లాడుతున్నానో నాకే తెలియట్లేదు. ఇక్కడైతే రెండు మూడు ఫోటోలు తీసేసుకుని మళ్ళీ అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోయాము. చాలా చలి అయిపోయింది, చలి వచ్చేస్తుందని. టైం అయితే ఐదున్నర అయింది, కానీ చీకటి పడిపోయినట్టు అయిపోయింది. వీడియో అయితే మొత్తం తీయలేదు, ఎందుకంటే కోవిడ్ వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని తీయలేదు, కొంచెమే తీసాను. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి వీడియో అయితే సరిగ్గా తీయాలి, ఎలా తీయాలని తెలియట్లేదు నాకు. ఏదో కొంచెం కొంచెం అలా తీసి పెడుతున్నాను. ఇంక నేనైతే బయలుదేరుతున్నాను. ఇదే లాస్ట్ ఇక్కడ ఉండడం. మళ్ళీ ఎప్పుడైనా వద్దాంలే చలి తగ్గిన తర్వాత అయితే మేము బయలుదేరిపోయాము.
చూడండి మంచు ఎలా కురిచేస్తుందో. మరి ఇంతేనండి సంగతులు. మళ్ళీ ఇంకో వీడియో తీసి మళ్ళీ మీకు ఇంకొకటి పెట్టాలి అని నేను అనుకుంటున్నాను. అందువల్ల మీరు నాకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి వీడియో బాగుందో లేదో. నా వీడియో అయితే తిరగట్లేదు ఎక్కువ, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి ఎలా ఉంది ఇదంతా బీచ్. ఈరోజు శుక్రవారం కాబట్టి ఎక్కువ ఫ్రెండ్స్ వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఫ్యామిలీ వాళ్ళు వెళ్తూ హ్యాపీగా ఎంజాయ్ చేసి రోజంతా వెళ్తారు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Bye bye.